Audio Jungle. Audio Jungle.
Afternoon brother. Mana Pulivendula నియోజకవర్గానికి సంబంధించినటువంటి వేంపల్లి మండల్ హెడ్ క్వార్టర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది గత రాత్రి, అంటే నిన్నటి దినము. విషయం ఏంటంటే అక్కడ ఒక ముస్లిం కుటుంబము వారు గొర్రెలు మేకలు అవి సాక్కొని వాటిని మేపుకొని జీవనం చేస్తూ ఉంటారు. దానికి ఒక రోజు ఎవరు ఖాళీగా ఉంటే ఇంట్లో పెద్ద మనుషులు వాళ్ళు మేపుకోవడానికి వెళ్తూ ఉంటారు. నిన్నటి దినం ఏం జరిగిందటంటే ఆ పెద్ద మనుషులకు కొద్ది పని ఉండడం వల్ల వాళ్ళ డాటర్, ఆ అమ్మాయి పేరు వచ్చి సుమియా. ఈ అమ్మాయి మామూలుగా ఎవరైతే రోజు ఎక్కడ ప్రాంతానికి పోతారో మేపడానికి ఆ ప్రాంతానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అమ్మాయి నిన్న ఒక 9:30 10 గంటల ప్రాంతంలో ఆ గొర్రెలు ఒక 70 నుంచి 100 ఉంటాయి వాళ్ళకు. వాటిని మేపుకోవడానికి ఈ వేంపల్లి నుంచి దక్షిణంగా సుమారుగా ఒక 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే పరిధిలో ఉండే అడవుల్లో వెళ్తూ ఉంటుంది. ఆ అడవుల్లో కూడా కొంతమంది రైతుల పొలాలు ఉంటాయి. ముఖ్యంగా రాఘవరెడ్డి వాళ్ళది పొలం ఉంటుంది అక్కడ మేపుకుంటుంది. రాఘవరెడ్డి పొలానికి సమీపంలోనే వీళ్ళ గొర్రెల దొడ్డి కూడా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఆ గొర్రెలను ఆ దొడ్లో వేసేస్తారు, ఒక్కొక్క రోజు ఇంటికి పిలుచుకొస్తారు, రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. నిన్నటి దినం ఈ అమ్మాయి గొర్రెలు ఆడ తీసుకొని పోతుంటుంది. 1, 1:30 ప్రాంతంలో ఆ గొర్రెలని ఆ రాఘవరెడ్డి యొక్క పొలాల్లో పడతాయి. అతను ఏం చేస్తాడు, ఈ గొర్రెలు ఎవరు ఇచ్చినారు ఏం కథ అంతా అని చూసి మొత్తం సెర్చ్ చేస్తాడు. కానీ ఎవరు గొర్రెలు కాపరి కనపడరు. ఈ రాఘవరెడ్డికి ఈ సుమియా అనేటువంటి అమ్మాయి వాళ్ళ ఫాదర్కు ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఫోన్ చేస్తాడు. ఏమయ్యా నీ గొర్రెల్లో నా పొలంలో పడిపోయినాయి, నాశనం చేస్తున్నాయి, ఎవరు వచ్చినారట్ల అంటే మా పాప వచ్చింది అంటాడు. ఏ కనపడలేదు అంటాడు. కనపడలేదు కాబట్టి ఏం చేస్తుంది అంటే వాళ్ళ భార్య, అతను, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క, వాళ్ళ రిలేషన్ సంబంధించి కొంతమంది నలుగురు ఐదు మంది పోయి అంతా సెర్చ్ చేస్తారు. ఆ గొర్రెలన్నీ పంట వేస్తా అంటే ఆ గొర్రెలు దొడ్లు వేస్తారు. వీళ్ళంతా అడుగుతారు. మొత్తం అంతా చాలాసేపు వెతికితే కూడా వాళ్ళు కనపడరు. అమ్మాయి సుమి అనేటువంటి అమ్మాయి కనపడదు. వాళ్ళకు డౌట్ వస్తుంది. పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ పోలీసు సిఐ గారు విచారిస్తున్నారు, నర్సింహులు అనే అతను. కొద్దిగా వాళ్ళు కొద్దిగా లేట్ కావడం వల్ల, నైట్ కావడం వల్ల నైట్ కావడం వల్ల వాళ్ళ కొద్దిగా ఏదో ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఈ పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి కొంతమంది యువకులు వాళ్ళు వీళ్ళు మా పాపను త్వరగా తేల్చాలా అది ఇది అని చెప్పి అడగడం, అది రకరకాలుగా జరిగే విషయం మీ అందరికీ అలా తెలిసిండేది. ఆ పరంపరలో ఎవరైతే ఆ చుట్టుపక్కల ఎవరైతే ఈ పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను ఇద్దరు ముగ్గురిని పిలిపించి సిఏ గారు విచారించారు. దాని తర్వాత మాకు రాబడిన సమాచారం పైన అమ్మాయి అక్కడే ఎక్కడైతే గొర్రెలు పెడుతున్న ఆ ప్రాంతంలో ఉందని సమాచారం వస్తే నైట్ నైట్ నేను మా సిబ్బంది అంతా పోయినాము. అమ్మాయిని ట్రేస్ అవుట్ చేసి పిలుచుకొని కొద్దిగా భోజనం లేదు కాబట్టి నిన్నటి దినము ఒక కొద్దిగా ఆరోగ్యం ఉంటే బలహీనంగా ఉంటే నిన్న రిమ్స్కు పంపించాం. రిమ్స్కు పంపించిన తర్వాత అక్కడ హాస్పిటల్ చేర్చారు. హాస్పిటల్లో చేర్చిన తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అమ్మాయి. ఆమె స్టేట్మెంటు అవన్నీ రికార్డు చేసిన తర్వాత మన వివరాలు ఏం జరిగింది, నేరం జరిగిందా జరగలేదా, దానికి సంబంధించిన విషయం ఏముంది కులంకుశంగా మళ్ళీ మీకు చెప్తాను.